Hi friends, welcome to my channel. This is Dhanush vlogs. ఈరోజైతే మేము ఖాళీగా ఉండడం వల్ల మా ఫ్రెండ్స్ అందరం కలిసి తేగలు అయితే లోడుకున్నాము. తేగలు లోడి కుమ్మటైతే చేసాము. మా తాత కొన్ని నెలల క్రితం ముట్లు నాటాడు. అందువల్ల మేము ఇప్పుడు తేగలు లోడుకుంటున్నాము. తేగలు లోడిన తర్వాత తేగల పైన ముట్లు అయితే ఉంటాయి. ఆ ముట్లని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తేగలని అయితే నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తేగల్ని ఒక కుండలో అయినా సరే దబర్లో అయినా కుమ్మటేసుకోవాలి. ఈ తేగల్ని కుమ్మటైనా వేసుకోవచ్చు, లేదంటే నిప్పులైనా కాల్చుకోవచ్చు, లేకపోతే వేడి నీళ్ళలో ఉడకపెట్టుకోవచ్చు. మేమైతే కుమ్మటైతే వేసుకుంటున్నాము. కుమ్మట ఎలా వేయాలంటే తేగ కింద భాగం లోపల పెట్టేసి పైన గడ్డితో మూత పెట్టేయాలి. గడ్డితో మూతేసిన తర్వాత దాన్ని తిరగ తిప్పించి ఒక గుంటలో ఆ గుంటలో సగం వరకు బూడిచి పెట్టాలి. పైన కట్లైనా సరే తాటాకులైనా సరే మంట వేసేయాలి. మొత్తానికైతే తేగలైతే ఉడికిపోయినాయి. ఉడికిన తేగలు ఎలా ఉన్నాయో చూడండి. తేగలైతే బాగా ఉడికినాయి. అందరూ తలా ఒక రెండు తీసుకున్నాము. అన్ని తేగలు ఒకేలా ఉండవు. కొన్ని తేగలు సన్నగా పొడుగ్గా ఉంటాయి, కొన్ని ఇలా వంకర తింకరగా ఉంటాయి. బయట ఇలా వంకర తింకరగా ఉంటే తీసుకోరు, సన్నగా ఉంటేనే తీసుకుంటారు. కానీ మేము ఎలా ఉన్నా తినేస్తాం, ఇట్లా ఉన్నా. కానీ ఈ తేగలు ఇలా వంకర తింకరగా ఎందుకు వచ్చాయో నాకు కూడా తెలీదు. ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. This is Dhanush vlogs.